రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక తిరుపతిలో జరిగిన టోకెన్ల కేటాయింపు విషయంలో జరిగిన తొక్కిసలా తొక్కిసలాట ఘటనపై విచారణ అయితే కొనసాగుతోంది. ఇక ఈ నేపథ్యంలో అటు T T D E O Shyamalarao, S P Subbarayudu, డిఎస్పీలను కూడా పలువురిని విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. దాదాపు గంట పాటు ఈ విచారణ అనేది కొనసాగినట్టుగా తెలుస్తోంది. కలెక్టరేట్లో ఇప్పటికే T T D E O Shyamalarao, S P Subbarayudu, D S P Ramana Kumar, S P dairy farm director Harinath రెడ్డిలను కూడా కమిషన్ విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక retired high court judge Satyanarayanamurthy సమక్షంలో ఈ విచారణ ఏదైతే కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. సుమారు గంటకు పైగా ఈ విచారణ అనేది కొనసాగుతోంది. ఇక ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణ లైవ్ లో అందిస్తారు. రమణ,
డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఏదైతే తిరుపతిలో జరిగిన బైరాపట్టెడ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపిస్తామని నేను కూడా ఆ ఏదైతే కమిటీ ప్రకటించిందో ఈ నేపథ్యంలోనే న్యాయ విచారణ కమిటీ తిరుపతికి చేరుకున్న పరిస్థితి. వారు నిన్న తిరుపతిలో శ్రీవారి దర్శనం కూడా చేసుకున్నారు. అటు తర్వాత ఈ రోజు తిరుపతి కలెక్టరేట్ ఆఫీస్ లో కూడా ఈ న్యాయ విచారణ అయితే జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి టీటీడీ అధికారులతో పాటు ఆ ఘటనకు సంబంధించి ఆ ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్న డిఎస్పి రమణ కుమార్, అలాగే ఆ గోశాల డైరెక్టర్ గా ఉన్న ఆ వారిని కూడా పిలిపించి విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ఘటనకు సంబంధించి ఆ రోజు ఏ విధమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయి, ఎందుకు ఆ విధంగా భక్తులను ఒక్కసారిగా వదలాల్సి వచ్చింది అనే నేను కూడా ఆ కమిటీ ఆ జస్టిస్ అడిగే పరిస్థితులు కనపడుతున్నాయి. ఏదైతే ఆ కమిటీ ఆ రిటైర్డ్ జడ్జి ఎవరైతే సత్యనారాయణ మూర్తి ఉన్నారో ఆయన సమక్షంలో ఈ ఎంక్వైరీ అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి ఇప్పటికే ఆ ప్రాంతానికి టిటిడి ఈఓ అలాగే ఆ అధికారులు కూడా చేరుకున్నారు. ఆ ఎస్పీ సుబ్బరాయుడితో సహా కూడా ఈ కమిటీ వీరందరినీ కూడా విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఈ ఘటనకు సంబంధించి హాస్పిటల్ కు ఆ ఎవరైతే క్షతగాత్రులను కావచ్చు, మృతదేహాలను ఏ సమయానికి ఆ ప్రాంతానికి తీసుకొచ్చారు అనే మీద కూడా తిరుపతి రుయా ఆసుపత్రికి సంబంధించి మరోపక్క స్విమ్స్ అధికారులు డాక్టర్లను కూడా పిలిపించి ఈ కమిటీ అయితే విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. న్యాయ విచారణకు సంబంధించి జస్టిస్ ఆ సత్యనారాయణ మూర్తి కమిటీ ఏదైతే విచారిస్తున్నారో ఈ నివేదికనంతా కూడా త్వరలోనే ప్రభుత్వానికి ఇచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ ఘటనకు ప్రధానంగా అక్కడ ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఆ ఘటనకు సంబంధించి ఎందుకు ఆ ప్రాంతంలో ఐదు మంది మృతి చెందాల్సిన పరిస్థితి ఉంది, మరో ప్రాంతంలో ఇంకొకరు ఏ విధంగా మృతి చెందారు అనే దీని మీద కూడా ఆ కమిటీ ఆ వారందరినీ కూడా జస్టిస్ సత్యనారాయణ మూర్తి వారందరినీ కూడా విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద పూర్తి నివేదికను తయారు చేసి త్వరలోనే ప్రభుత్వానికి అయితే అందించే పరిస్థితులు ఉన్నాయి. ఈ నివేదికను మొత్తం కూడా ఆరు నెలల లోపల ప్రభుత్వానికి అందజేయాలని కూడా ప్రభుత్వం సూచించిన పరిస్థితి. కానీ ఆ అంతకు ముందే ఈ ఎంక్వైరీ అంతా కూడా జరిగి ఆ సజావుగా ఏదైతే అక్కడ జరిగిన ఆ ప్రాంతంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనకు సంబంధించి పూర్తి ఆధారాలు నివేదికలతో కూడా త్వరలోనే ఈ కమిటీ అయితే జస్టిస్ సత్యనారాయణ మూర్తి కమిటీ ఆ ప్రభుత్వానికి అందించే పరిస్థితులు కనబడుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఇద్దరు అధికారులను సస్పెండ్ చేశారు, మరో ఇద్దరు ఐఏఎస్లను కూడా ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి. ఏదైతే మృతి చెందిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించారు, మరోపక్క గాయపడిన వారందరికీ కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించినప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కాకుండా ఉండాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కూడా ఈ ప్రాంతానికి వచ్చి పరిశీలించి అధికారులకు సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రాబో రోజు అంటే నాలుగో తేదీ రథసప్తమి ఉంది. ఈ రథసప్తమానికి సంబంధించి భక్తులు మరింతగా ఎక్కువగా కూడా వచ్చే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అధికారులు మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆ అధికారులు ఇప్పటికే కమిటీ బోర్డు మీటింగ్ లో కూడా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి తప్పిదాలు కూడా మరలా కూడా జరగకుండా చూసుకునే విధంగా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా బైరాగిపట్టెడ పార్కు వద్ద జరిగిన ఘటన దురదృష్టకరమనేనని, దీనికి సంబంధించి ఆ అప్పటికే ప్రభుత్వం ఏదైతే కమిటీ వేసిందో ఆ కమిటీ ఆధారంగానే అనేక నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇందుకు పూర్తి బాధ్యత వహిస్తున్న వారి మీద మరిన్ని కఠిన చర్యలు అయితే తీసుకునే పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ విచారణ అయితే ఇంకా కూడా కలెక్టర్ కార్యాలయంలో కొనసాగుతుందని నేను చెప్పొచ్చు.
అయితే రమణ, ముఖ్యంగా చూసుకుంటే గంటపాటుగా ఈ విచారణ అనేది కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా ఏమైనా ప్రశ్నలు జోడించి అడిగే అవకాశం ఉందా? ఇంకెంతసేపు ఈ విచారణ జరిగే అవకాశం ఉంది? ఎందుకంటే ఐదు మంది చనిపోవడం అనేది చాలా బాధాకరమనిగా తెలుస్తోంది. మరి ఇంకా అది అటు అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ తొక్కిసలాట అనేది జరిగిందా, లేకపోతే ఇంకేదో ఏదైనా కోణంలో కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ప్రాథమిక విచారణలో ఏదైతే అక్కడికి ఆ రోజు ఏదైతే ఘటన జరిగిన ప్రాంతానికి సంబంధించి ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రులు కూడా ఆ ప్రాంతాన్నంతా కూడా వచ్చి పరిశీలించి వారికి ఆ ప్రాంతంలో దొరికిన ఆధారాలతోనే అక్కడున్న అధికారులను తక్షణమే సస్పెండ్ చేస్తూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్న పరిస్థితి. ఎందుకంటే దాదాపు ఆ పార్కులో రెండు వేల మంది వరకే అనుమతి ఉంది, అయినా రెండు వేల ఐదు వందల మందిని ఏ విధంగా అనుమతించారు? అలాగే మరోపక్క టీటీడీ అధికారులు ఎవరు కూడా పార్కులోకి ఆ భక్తులను అనుమతించండి అనే నన్ను ఎక్కడా చెప్పలేదు అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మరోపక్క భక్తులంతా రోడ్ల మీదే తిరుగుతున్నారు, ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అనే అనే ఉద్దేశంతో పోలీసు అక్కడున్న విధులు నిర్వహిస్తున్న రమణ్ కుమార్ డిఎస్పీ ఆధ్వర్యంలోనే ఆ భక్తులంతా కూడా పార్కులోకి పంపించారనే అని తెలుస్తుంది. ఏదైతే రాత్రి తొమ్మిది పన్నెండు గంటల తర్వాత టోకన్లు జారీ చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ అప్పటికే పెద్ద ఎత్తున తిరుపతి మొత్తం కూడా దాదాపు రెండు లక్షల మందికి పైగా కూడా భక్తులు తిరుమల తిరుపతిలో ఆ వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో లక్షా ముప్పై వేల టోకన్లు మాత్రమే మూడు రోజులకు గాను టీటీడీ కేటాయించాలని కూడా నిర్ణయించింది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున భక్తులు తిరుమ తిరుపతికి చేరుకోవడంతో కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు నెలకొంటున్నాయి. కానీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఇచ్చేయాలని టీటీడీ మొదట మళ్ళా కూడా భావించిన పరిస్థితి. ఈ విషయం భక్తులకు చెప్పే లోపలే భక్తుల్లో ఎవరైతే ఆ పార్కులో ఎవరికో ఒకరికి అస్వస్థత కావడం, వారిని హాస్పిటల్కి తరలించే సమయంలోనే ఒక్కసారిగా భక్తులంతా కూడా దూసుకురావడం, ఆ గేట్ల మీద పడి ఒకరి మీద ఒకరు తొక్కిసలాట జరగడంతోనే ఒక్కసారిగా అక్కడ ఐదు మంది మృతి చెందిన పరిస్థితి నెలకొందనే నన్ను కూడా ప్రాథమికంగా కూడా విచారణ అయితే జరిగిన పరిస్థితి. కానీ జస్టిస్ సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో ఈ విచారణ ఆ మరిన్ని ప్రశ్నలు అయితే అడిగే పరిస్థితులు కనబడుతున్నాయి. అలా ఒక్కసారిగా రెండు వేల ఐదు వందల మంది ఉన్న పార్కులో ఆ పోలీసులను ఏ విధంగా మోహరించారు, అక్కడ ఎంతమంది విధులు నిర్వహిస్తున్నారు, వారంతా కూడా ఏ ఏ విధులు నిర్వహిస్తున్నారు, వారికి ఎక్కడెక్కడ విధులు కేటాయించారు అనే దీని మీద కూడా క్షుణ్ణంగా విచారణ అయితే జరిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరికైతే అస్వస్థతకు గురైందో ఆమెను ఏ విధంగా హాస్పిటల్కి తరలించే పరిస్థితి ఉంది, ఆ సమయంలో అంబులెన్స్ లో ఎవరు కూడా లేరు అనే నన్ను కూడా, డ్రైవర్ కూడా లేరు అనే నన్ను కూడా సమాచారం ఉంది. కానీ వీటన్నిటి మీద కూడా లోతైన విచారణ అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right
ఈ విచారణ మరింతగా కూడా కొనసాగే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి ఈవోని అలాగే ఎస్పీ సుబ్బరాయుడిని కూడా విచారించి విచారించారు. అటు తర్వాత రుయా ఆసుపత్రికి సంబంధించిన వైద్యులను కూడా అక్కడికి పిలిపించి విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క డిఎస్పి రమణ కుమార్ను అలాగే ఆ గోకులం డై గోశాల డైరెక్టర్ ను కూడా పిలిచి విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right
ఈ విచారణ కొనసాగుతూనే ఉన్న ఉందని అని చెప్పొచ్చు. ఈ విచారణ సాయంకాలం వరకు కూడా కొనసాగే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. విచారణ అంటే ఈ ఈ రోజుతో అయ్యేది కాదు, మరలా కూడా వారికి ఏ ఏ అక్కడ ఉన్న డౌట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ విధులు నిర్వహిస్తున్న అధికారులను పిలిపించి క్లారిఫై చేసుకుని అటు తర్వాత రిపోర్టు తయారు చేసే విధంగా ఆ జస్టిస్ సత్యనారాయణ మూర్తి అయితే అక్కడ ఎంక్వైరీ అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ ఎంక్వైరీ ఇంకా కూడా కొనసాగుతూనే ఉందని నేను చెప్పొచ్చు.
right thank you Ramana.